ఇటీవల రిలీజ్ అయిన Kubera cinema super positive talk సంపాదించుకుంది. చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడుతున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఆక్యుపెన్సీ అయితే పెరుగుతోంది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చింది టాలీవుడ్ ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాకు టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అయ్యి రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. గత సినిమాలు కూడా అలాగే వచ్చాయి. అయితే కుబేరా కూడా అదే జోరు చూపిస్తోంది. మంచి కలెక్షన్స్, పాజిటివ్ టాక్ సంపాదించుకుంది ఇండస్ట్రీలో. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించారు కుబేరా సినిమాలో. జూన్ ఇరవయో తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా విడుదలైంది. ఇక మూడు రోజులకి అదిరిపోయే రేంజ్లో కలెక్షన్స్ తీసుకొచ్చి నాలుగో రోజు కూడా మంచి ఆక్యుపెన్సీతో ముందుకు సాగింది. మరి నేడు ఐదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు అయితే ప్రతి షోకి పెరుగుతూనే ఉన్నాయి. ఇక డ్రైడే కూడా అదరగొట్టేసింది. కలెక్షన్స్ విషయంలో కుబేరా రికార్డులు క్రియేట్ చేస్తోంది సౌత్ ఇండస్ట్రీలో. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగార్జున కెరీర్లో కుబేరా the best opening ఇచ్చింది. అలాగే వీకెండ్ కూడా అదరగొట్టేసింది. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్ల మార్క్ దాటింది. శేఖర్ కమ్ముల చిత్రాలు అక్కడ మిలియన్ డాలర్ల క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. ఇది కూడా అత్యంత వేగంగా చేరింది మిలియన్ డాలర్స్ క్లబ్లోకి. కుబేరా సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైందని అంటున్నారు. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మోగబోయింది. ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ మొత్తం అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. ఇక మండే కూడా అదరగొట్టే కలెక్షన్స్. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో కుబేరా ఇప్పుడు సూపర్గా ఆడుతోంది. నైజాంలో అయితే సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. చెప్పాలంటే ధనుష్ కెరీర్లో బెస్ట్ ఓపెనింగ్స్ ఇచ్చింది. వసూళ్లు కూడా సూపర్గా ముందుకు సాగుతున్నాయి. సుమారు ఎనిమిది కోట్ల పైన ఇక్కడ వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. విశాఖపట్నం, నెల్లూరు, ఉభయ గోదావరి జిల్లాలు, హైదరాబాద్లో మంచి బుకింగ్స్ కనిపిస్తున్నాయి. తొలి రోజు ముప్పై కోట్ల రూపాయల వసూళ్లు, రెండు రోజులకి యాభై ఒక్క కోట్ల వసూళ్ల మార్కు దాటింది. మూడో రోజు మరో ఇరవై కోట్ల రూపాయలు, నాలుగో రోజు పదిహేను కోట్ల రూపాయలు, ఐదో రోజు పన్నెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇక ఈ వారం కన్నప్ప రిలీజ్ ఉంది. అప్పటి వరకు వసూళ్ల పరంగా కింగ్ ఈ సినిమానే చెప్పాలి. గంట గంటకి కూడా బుకింగ్స్ పెరుగుతున్నాయి. సోమవారం, మంగళవారం కూడా మంచి ఆక్యుపెన్సీతో ఈ సినిమా వసూళ్లు వస్తున్నాయి. ఓవర్సీస్లో one point eight million dollars mark అయితే దాటింది. ఇప్పటికే వన్ మిలియన్ టికెట్ సేల్ కూడా దాటింది. కోలీవుడ్లో కూడా ఐదు లక్షల టికెట్ల సేల్ అయ్యాయి. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో సుమారు ఏడున్నర కోట్ల వసూళ్లు దాటింది. తమిళనాడులో రెండో రోజు నుంచి పాజిటివ్ టాక్తో కలెక్షన్స్ జోరు కూడా అక్కడ పెరిగింది. ఓవరాల్గా గ్రాఫ్స్ చూస్తే దాదాపు డెబ్బై శాతం ఆక్యుపెన్సీతో ముందుకు సాగుతోంది ఈ సినిమా. ఇక నార్త్ అమెరికాలో అయితే మంచి ప్రదర్శన చేస్తోంది ఈ సినిమా. ధనుష్, నాగార్జున కెరీర్లో మంచి ఓపెనింగ్స్లో నిలిచింది ఈ సినిమా.